పొలం బాట కార్యక్రమాన్ని పురస్కరించుకొని S S twenty three Edapalli twenty Edapalli రైతులతోని పొలం బాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
Twenty.
దాంట్లో భాగంగా రైతులకు మేము మేము ఎలక్ట్రిసిటీ తరఫున విజ్ఞప్తి ఏం చేసినామంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడా ట్రాన్స్ఫార్మర్కు ఫ్యూజులు పోయినప్పుడు మీరు సొంతంగా ఏబీ స్విచ్ బంద్ చేసుకొని ఎక్కడం కానీ, ఫ్యూజులు మార్చడం కానీ, తర్వాత పశువుల్ని కానీ ఇతరత్ర ఏదైనా జంతువును కానీ ఈ ఎర్త్ ఎర్త్ రాడ్స్ ఉన్న జాగల, అంటే ట్రాన్స్ఫార్మర్ దగ్గర sixty three K V hundred K V అయితే మూడు ఎర్త్ రాడ్స్ ఉంటాయి. ఎర్త్ డిశ్చార్జ్ ఎర్త్ రాడ్స్ ఎర్త్ పైపులు మూడు ఉంటాయి. ట్వంటీ ఫైవ్ కేవీ అయితే రెండు ఉంటాయి. సో అక్కడికి వాటిని వెళ్ళనీయకుండా కాపాడడమే కాకుండా రైతులు కూడా వాటి పరిసర ప్రాంతాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ వర్షాకాలం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా కిందికి మేము పైప్ వేసిన తర్వాత బాగా ఏళ్ళ తర్వాత కింద ఒక్కోసారి పైపు ఎర్తింగ్ సరిగా కాకుండా ఉండి అది ఉన్నప్పుడు షాక్ కొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎర్త్ ట్రాన్స్ఫార్మర్ ఉన్న ఏరియాకు వెళ్ళకూడదని మనవి. ఎటువంటి కండిషన్లో కూడా ఏబీ స్విచ్ అనేది ఆపరేట్ చేయొద్దు. ఫ్యూజులు కూడా ఎట్టి పరిస్థితులలో మీరు వేసుకోవద్దని రిక్వెస్ట్ చేసినాం. దాంతోపాటుగా ఈ ట్రా మనము ట్రాన్స్ఫార్మర్ రీడింగ్స్ చూసినప్పుడు ఏదైనా మోటార్ ఎయిట్ ఆమ్స్ కానీ టెన్ ఆమ్స్ కానీ ట్వెల్వ్ ఆమ్స్ కానీ తీసుకున్నప్పుడు మీరు ఎన్హాన్స్మెంట్ కింద మీ ఫైవ్ హెచ్పి మోటార్ను సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పికి మార్చుకొని దానికి మా ఎంప్లాయీస్ అందరి దగ్గర అప్లికేషన్స్ ఉన్నాయి. ఆ అప్లికేషన్స్ మీద సంతకము పెట్టి మా డిపార్ట్మెంట్కి ఇచ్చేస్తే మేము దాన్ని సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి కింద మార్చేసాము. దీనివల్ల మీకు మా మా ట్రాన్స్ఫార్మర్ మీద ఆథరైజ్డ్ లోడేమో నాలుగు మోటార్లు ఉంటే ఇరవై వస్తుంది, కానీ మీరు అక్కడ వాడుతున్నది సెవెన్ పాయింట్ ఫైవ్ ఉండడం వల్ల అధిక భారం వల్ల ట్రాన్స్ఫార్మర్లు కూడా కాలిపోతున్నాయి. కాబట్టి దీన్ని రెగ్యులర్ చేయడం వల్ల ఏమవుతుందంటే మాకు రెగ్యులర్ సర్వీస్ ఒకటి రెగ్యులర్ అవుతుంది, దాంతోపాటుగా కనెక్టెడ్ లోడ్ అనేది కరెక్ట్ రికార్డ్ అవ్వడం వల్ల రేపు ప్రొద్దున ఏదైనా మళ్ళీ కాలిపోయినా ఏమన్నా అయినా ట్రాన్స్ఫార్మరు మేము ఈ అధిక లోడు మీద మేము ఎస్టిమేట్లు వేసి కొత్త ట్రాన్స్ఫార్మర్ కూడా బిగించడానికి అవకాశం ఉంటుంది.
దీనికి సంబంధించి ఓన్లీ మీరు చేయాల్సింది సంతకమే. దీనివల్ల రైతులకు ఎటువంటి భారము మోపబడదు, మిగతా ఏమి కూడా చేయబడవు. అదంతా గవర్నమెంట్కు ఇదవుతుంది కాబట్టి అట్లా కూడా మేము రిక్వెస్ట్ చేసాము. మా స్టాఫ్ దగ్గర ఉంటాయి ట్యాంక్ టెస్టర్ రీడింగ్, ట్యాంక్ టెస్టర్లు ఉన్నాయి స్టాఫ్ దగ్గర. వాళ్ళు వచ్చి విజిట్ చేసి మీ యాంపరేజ్ ప్రకారం ఇన్సిస్ట్ చేసినప్పుడు మీరు తప్పకుండా అవి సైన్ చేసి ఇవ్వాలని విజ్ఞప్తి చేసినాం. దాంతోపాటుగా కెపాసిటర్లు టూ ఎంవీ టూ కేవీఆర్ కెపాసిటర్లు ప్రతి మోటార్ దగ్గర పెట్టుకోమని రిక్వెస్ట్ చేసినాం. ఎందుకంటే ఇప్పుడు టేల్ ఎండ్ కన్జ్యూమర్స్కి అయితే ఖచ్చితంగా లో వోల్టేజ్ రావడం మూలాన pump set flow of water అనేది తగ్గిపోతుంది. దానివల్ల రైతులకే కాదు మా ట్రాన్స్ఫార్మర్ మీద అధిక లోడ్ పడుతుంది. ఒక ఎకరం పారడానికి మీకు మూడు గంటలు పట్టే టైము కెపాసిటర్ బ్యాంకు పెట్టుకోవడం వల్ల వోల్టేజ్ ఇంప్రూవ్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఫ్లో ఆఫ్ వాటర్ ఎక్కువ పెరగడం వల్ల మీకు పారేటటువంటి నీళ్ళు ఏదైతే పా ఎకరాలకి వారాలనుకుంటున్నారో ఆ టైం కూడా రెడ్యూస్ అయ్యి కరెంట్ ఆదా అవడమే కాకుండా మీరు కూడా ఎక్కువసేపు దాని దగ్గర వెయిట్ చేయకుండా ఇతరత్ర వేరే పనులు చూసుకోవడానికి కూడా వెలుసుబాటు అవుతుంది. కాబట్టి ఆయిల్ ఇమ్మర్స్ కెపాసిటర్ బ్యాంక్స్ కొనుక్కోమని చెప్పాము. ఆయిల్ ఇమ్మర్స్డ్ కొనుక్కుంటే అన్ని విధాల శ్రేష్టము, అది పేలిపోయే అవకాశం కానీ ఖరాబ్ అయ్యే అవకాశం కానీ తక్కువ. కాబట్టి అది కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇళ్లల్లో ఎటువంటి పరిస్థితుల్లో రేకులు ఉన్న ఇళ్ళల్లో పీవీసీ పైపు ద్వారా వైర్ రన్ చేసుకోమని చెప్పాము. ఎక్కడన్నా అదే రేకులు మీద టచ్ అయ్యి కానీ ఏదైనా జరిగినప్పుడు ఇన్సులేషన్ కింద పోతే మళ్ళీ ఆ ఇల్లు మొత్తం షాక్ రావడము జరుగుతుంది. కాబట్టి ఇది మరీ మరీ విజ్ఞప్తి చేసినాం, వారి వారి ఇళ్లలో జాగ్రత్తగా ఉండమని. దాంతోపాటుగా ఎర్త్ లేనటువంటి ఇండ్లకు ఎర్తింగ్ చేసుకోమని చెప్పినాం. ప్రాపర్ ఎర్తింగ్ ఉంటే అన్ని విధాల సేఫ్. కాబట్టి ఇంటికి కూడా ఎర్తింగ్ చేసుకోవడము అక్కడ వచ్చిన రైతులందరికీ రిక్వెస్ట్ చేసి చెప్పడం జరిగింది.
పజ్జేనా
కరెంటుకు సంబంధించిన ఎటువంటి పని కూడా మీరు వ్యక్తిగతంగా చేసుకోవద్దని మనవి. మీ కన్సర్న్ లైన్మెన్, జేఎల్ఎం, ఏఎల్ఎం వాళ్ళు కూడా అందుబాటులో లేకుంటే మాకు చేయొచ్చు. ఏఈ, ఏడిఈ, డిఈ మేమంతా అవైలబుల్ ఉంటాం. మా నంబర్లు రాసిన ఉన్నాయి సబ్స్టేషన్లలో.
కరెంట్
కాబట్టి కరెంట్ బిల్ మీద కూడా ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా దాన్ని సద్వినియోగం చేసుకోండి. మరీ మీకు పని జరగకుంటే వన్ నైన్ వన్ టూ అనే ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, దాన్ని కూడా కంప్లైంట్ చేస్తే మాకు ఇమీడియట్గా మా ఏఈకి మాకు మెసేజ్ వస్తుంది. దాని ప్రకారం మేము మీ వర్క్ కూడా చేసి పెడతాం. అంటే అది చేసేది తర్వాత మీకు మేము న్యాయం చేసేది ఉంటే ఖచ్చితంగా చేస్తాం. కాబట్టి దాన్ని కూడా వాడుకోమని విజ్ఞప్తి.
స్వతంత్ర దినోత్సవ
రైతులందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రజలకి అందరికీ.
దినోత్సవం సందర్భంగా రైతులకు, మా ఇతర విద్యుత్ వినియోగదారులకు, మా స్టాఫ్కు, ఈ ఎడపల్లి మండలము, రెంజల్ మండలము, అట్లే బోధన్ రూరల్ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.